అందరికీ నమస్కారం. ఇది ఎండుపు గింజలు, చిల్ల గింజలు అని పిలుస్తారు. ఇంగ్లీష్లో క్లీనింగ్ నట్ అంటారు. స్ట్రిక్నాస్ పొటాటోరం లాటిన్ నేమ్. అయితే ఈ చిల్ల గింజలు మామూలుగా ఏం చేస్తారంటే ఈ వర్షాకాలంలో ఎర్ర నీళ్ళు తెల్లగా శుభ్రం చేసుకోవడానికి వాడతారు. గింజను అలా కొండలో నీళ్ళు తెచ్చుకుని, ఆ కాలువలో నీళ్ళు తెచ్చుకుని, వాగులో నీళ్ళు తెచ్చుకుంటే ఎర్ర నీళ్ళలో ఈ ఎండుపు గింజ అలాగ తీస్తారు. అలా అలా తీస్తే అలా ఇరిగిపోయి మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి తెల్ల నీళ్ళు పైకి వచ్చేస్తాయి. అందులో ఉన్న మనకు అక్కర్లేనివన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. దాంట్లో ఉండాల్సిన మినరల్స్ అన్నీ ఉంచుతాయి. అది గొప్పతనం. ఈ విశేషం ఏంటంటే మనము మన ఆరో ఫిల్టర్లో ఏం చేతం చేస్తుంది, ఉన్నవన్నీ పీకేస్తుంది, లేని కలిపేస్తుంది, కలిపేసి ఒక విషం తయారు చేసేస్తుంది మనకి మంచినీళ్ళు పోతాం. ఇదేంటంటే మనకు ఆ వాటర్లో ఏం ఉంటే ఏం మనకు ఉండాలి, ఏం ఉండకూడదు అది తెలుసు, అంత టెక్నిక్ అది. ఆ అక్కర్లేనివన్నీ తీసేసి కావాల్సిన ఉంచి ఆ మంచినీళ్ళు ఇస్తామన్నమాట. అలా మనం ఈ ఎండిపో దాంతో మనం వాటర్ శుభ్రం చేసుకున్న నాళ్ళు మనకి ఏ జబ్బులు లేవు, ఏ మోషన్స్, డయేరియాలు ఏమీ లేవు, ఏ ఇన్ఫెక్షన్ లేవు. అలాంటిది మనం ఈ ఫిల్టర్లు వచ్చాక మొత్తం అంతా నిర్వీర్యం అయిపోయింది, ఇమ్యూనిటీ పోయింది, అన్నీ పోయాయి. అసలు నీళ్ళే మనకి శక్తి, నీళ్ళే ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీకి ఫస్ట్ మొట్టమొదటి ఆహారం ఏంటంటే నీరే, మంచినీరు, అమృతం నీరు. అప్పుడు మనమంతా ఇంకా ఆ నీళ్ళు దొరకవు. అది ఎక్కడ దొరుకుతాయి అంటే హిమాలయాలో ఆల్కలీన్ వాటర్ అంటారు, లీటర్ ఐదు వేలు పదివేలు, ఎవరో బాగా బిగ్ షాట్లు తాగుతారు. అది కూడా ఎక్కువ తాగితే ప్రమాదం. మనం ఏ ప్రాంతంలో ఉంటున్నామో ఆ ప్రాంతంలో నీళ్ళే మనం పనిచేస్తాయి. మనం ఎక్కడుండి ఎక్కడో హిమాలయాలు తాగామనుకోండి, అప్పుడప్పుడు సరదా తాగడానికి, ఎక్కువ తాగమంటే పోతాం. ఆల్కలీన్ అనేది ఏమి ఉండదు, వర్షం నీళ్ళు మించిన వాటర్ ఏమి ఉండదు. లేదా నూతులు, మనం పాత నూతుల్లో నీళ్ళు కానీ అవి మంచి సరే. అది అసలు నీళ్ళు శుద్ధి అని వాడతారు. ఇంతకీ విషయం ఏంటంటే మీకు రెండో పాయింట్ ఏంటంటే ఇది మామూలుగా నరాల బలహీనత, లైంగిక శక్తి అంటాం, నరాల బలహీనత, దానికి ఇవి కూడా వాడతారు గిరిజనులు. అంటే అలా అయితే ఒట్టి గింజలు అలా వేయించి పొడి చేసుకుని నీళ్ళు వేసి వేయించి పొడి చేసి పాలతో వేసుకుంటారు, లేకపోతే వాటర్ వేసేసుకుంటారు. మనం ఇంకా కొంచెం స్ట్రాంగ్గా చేసుకోవచ్చు. ఇదే ఫార్ములాని ఇంకా మనం బాగా పనిచేసేలా చేసుకోవచ్చు. ఎండుపు గింజలు యాభై గ్రాములు, పిస్తా వంద గ్రాములు, బాదం పప్పు వంద గ్రాములు, ఈ మూడు దోరగా వేయించి మెత్తగా పొడి చేసుకోవడమే. పొడి చేసుకుని దానికి ఒక పావు కిలో తాటి బెల్లం, తాటి బెల్లం పొడి వస్తుంది ఇప్పుడు, ఆ పొడి కలుపుకోండి. మామూలుగా ముద్ద అయితే ముద్ద అయిపోద్ది. అయితే తా తాటి కలకండ ఉంటుంది, తాటి కలకండ పటికి బెల్లం, తాటి పటికి బెల్లం ఉంటుంది, అది పొడి పొడిగా ఉంటుంది. సో దా పొడి చేసుకుని ఈ వంద గ్రాములు బాదం, వంద గ్రాములు పిస్తా, యాభై గ్రాములు ఎండుపు గింజలు, ఈ పావు కేజీ అయినాయి కదా, ఈ పావు కేజీకి ఇంకో పావు కేజీ తాటి బెల్లం పొడి కలిపేయండి. కలిపేసి డబ్బాలో ఉంచుకుని సీసాలో రోజు నైట్ పాలతో ఒక అర చెంచా పొడి అరకప్పు పాలలో వేసుకుని తాగేయడమే డైలీ నైట్. ఇదేంటంటే వేసిన వెంటనే వయాగ్రాలు ఏం పనిచేయదు, కానీ అది బుస్సుమని బుస్సుమని పోద్ది. ఇది అలా కాదు, స్లోగా స్లోగా ఇంప్రూవ్ అవుద్ది. ఒక ఒక ఇరవై రోజుల తర్వాత నుంచి స్టామినా ఉంటుంది అన్నమాట. అది స్థిరంగా ఉంటుంది కొన్నాళ్ళు, ఇబ్బంది లేకుండా. అదేంటంటే అలా ఒక నాలుగు రోజులు వాడుకుంటే ఈ ఈ సమస్య నుంచి బయటపడతారు. మామూలుగా ఈ పొటెన్సీ అనేది కానీ ఇదంతా ఏంటంటే కేవలం సంతానోత్పత్తి కోసం మాత్రమే, దానికోసమే మన శరీరంలో ఆ ప్రక్రియ జరుగుతుంది అన్నమాట. ఆడవారు కానీ మగవారు కానీ కేవలం సంతానోత్పత్తి కోసం మాత్రమే జరుగుతుంది అది. అది ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పుడంతా విచ్చలవిడిగా వేరే రూట్లో ఉన్నాం అనుకోండి. ఎందుకు అలా అయ్యామంటే త్రేతాయుగం, ద్వాపరయుగం, ఆ యుగాల్లో కేవలం అంతవరకే పరిమితిగా ఉండేది. సంతానం కలిగాక అందరూ సాధువుల్లో ఉండేవారు, వేరే ఆ ధ్యాస ఏం పెద్దగా ఉండేది కాదు. కలికాలం వచ్చాక ఎందుకు పెరిగిందంటే ఇది కలి ప్రభావం. కలిని అడుగుతారట, నువ్వు కలికాలం కదా, కలి నువ్వు ఏంటి నెక్స్ట్ నువ్వేం చేస్తావు అని అడిగితే, మనుషులను అందరినీ నా కంట్రోల్లో ఉంచుకుంటాను. ఎలా ఉంచుకుంటాను తెలుసా? నాలిక అలా పట్టుకుని సభలో పిలుస్తారు కలిని. నాలిక చేత్తో పట్టుకుని, ఒక చేత్తో నాలిక పట్టుకుని ఒక చేత్తో అంగం పట్టుకుని వస్తాడనమాట. సభలోకి వచ్చి చెప్తాడు, ఏం చేస్తా ఏంటంటే నా ప్రభావం ఏంటో తెలుసా, కలిక కలియుగంలో జనాలని ఇంకో ధ్యాస లేకుండా భక్తిభావం లేకుండా వాళ్ళని ఫుడ్తో చంపేస్తాను. తిండి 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 తిండి, నాలిక, రెండు సంభోగం సంభోగం సంభోగం, ఈ రెండిట్లతోనే మనిషిని ఏ పని చేయనీయకుండా ఆ జీవితం సర్వనాశనం చేస్తాను. కలి నా ప్రభావం అది, నేను అలా జనాల్ని పీడిస్తానంటాడు. నాకు ఎవరంటే కలి, నా కలి అంటాడు, నాకు ఎవరంటే భయం అంటే ఎవడైతే భగవంతుడి వైపు ఏ భ ఏదైనా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్తానంటే వాడి వల్ల నాకు భయం, అలాంటి వాళ్ళని పెరగనేమను, అటు వెళ్ళకుండా ఈ మాయ కమ్మేస్తాను వాడికి, కమ్మేసి వాడిని ఇంకా ఈ మైదునం అంటే ఓన్లీ పిల్లల కోసమే అని కాకుండా అనకుండా ఇంకా ఏంటంటే వాడికి ఇంకా మైండ్లో ఇంకా ఏమి ఉండదు, అంత అంత పీక్కులు తీసుకెళ్ళిపోతాను. తీసుకెళ్ళిపోతే ఇంక అందులో ఉంటారు జనం, దాంతోనే నాశనం చేస్తానంటాడు. ఎదగనేమను, ఆధ్యాత్మికంగా ఎదగనేమను, మనిషికి ఎదగనేమను, ఆడు ఏ పర్పస్కి వచ్చాడో పర్పస్కి వచ్చే తెల్లనేమను అన్నాడు. పొరపాటున ఎవరన్నా ధ్యానం చేసుకున్నా పూజ చేసుకుంటున్నా వాళ్ళంటే నాకు భయం, వాళ్ళని కూడా మాయలో లాగేస్తాను, అది నా నా ప్రభావం అన్నాడు. సరే నీ కాలం వచ్చింది పో అన్నాడు. అది కలి ప్రభావం వల్ల మనం ఈ రెండే ప్రధానం అనుకుని తిరుగుతున్నాం. ఇది కరెక్ట్ కాదు. మన పర్పస్ వేరే, కలి మాయలో ఉన్నాం. ఆ మాయలోంచి బయటపడితే ఇవన్నీ అసలు నథింగ్. మనకి ఓన్లీ సంతానోత్పత్తి వరకు మాత్రమే ఆ పని అది కావాలి. అది లేనప్పుడు దానికి ఔషధాలు వాడుకోవాలి తప్ప ఏ రోజు ఇదే పని చేద్దామంటే మాత్రం అదేమి దానివల్ల ఇంకా అనారోగ్యం చేస్తుంది. నమస్కారం.